హలో అండి, welcome to my channel. ఈరోజు మీకు కొత్త విషయాన్ని షేర్ చేయాలనుకుంటున్నాను. మీకు తెలుసు కదా, మనిషి ఏ కర్మ చేస్తే దానికి తగిన ఫలితం తప్పకుండా పొందుతాడు. అయితే మరణం తర్వాత కూడా కొన్ని కర్మలు అతడిని వదలవని మీకు తెలుసా? ఈ కర్మలే మన తర్వాతి జన్మను నిర్ణయిస్తాయి. ఈ విషయం గురించి గరుడ పురాణం మనకు వివరంగా తెలియజేస్తుంది. ఈరోజు మనం గరుడ పురాణం నుంచి తీసుకున్న పదకొండు కర్మల గురించి తెలుసుకుందాం. ఈ కర్మల ఆధారంగా మనిషి వివిధ రకాల జంతువుల జన్మలు పొందుతాడు. కాబట్టి గరుడ పురాణంలోని ఈ పదకొండు అంశాలపై ఒకసారి వివరంగా దృష్టి సారిద్దాం. ముందుగా నేను మీకు ఒక కథ చెబుతాను. పూర్వం ఒక పండితుడు ఉండేవాడు. అతని పేరు ప్రకాశానంద. ప్రజలు అతన్ని పండితుడని పిలిచేవారు. కానీ అతని ప్రవర్తన పండితుడికి తగినట్లుగా ఉండేది కాదు. అతను ధర్మ గ్రంథాలను అధ్యయనం చేశాడు. శాస్త్ర విషయాలు అతనికి తెలుసు. కానీ అతనిలో కరుణ, సదాచారం ఏమాత్రం ఉండేది కాదు. అతను తన జ్ఞానాన్ని మార్గదర్శకత్వం లేదా సమాజ శ్రేయస్సు కోసం ఉపయోగించకుండా కేవలం అహంకారం, స్వార్థం కోసం ఉపయోగించేవాడు. ప్రకాశానంద అమాయకులను వేధించేవాడు, పేదలను అవమానించేవాడు, జంతువులను చంపి ఆనందించేవాడు. ఈ ప్రపంచంలో తానే గొప్పవాడినని, తన శక్తి ముందు ఎవరూ పనికిరారని అతనిలో ఒక భావన నాటుకోపోయింది. గ్రామ ప్రజలు అతనికి భయపడేవారు. ఎందుకంటే అతను తన కోపంలో అనేకసార్లు ప్రజలు ప్రాణాలు తీసేవాడు. సాధారణ కీటకాల నుండి అమాయక ఆవులు, మేకల వరకు ప్రాణాలను చంపడం సాధారణంగా భావించేవాడు అతను. గరుడ పురాణంలో స్పష్టంగా రాసి ఉంది, ఏ మనిషి అయితే జీవహింస చేస్తాడో, అమాయకులను బాధ కలిగిస్తాడో, ధర్మ నియమాలను ఉల్లంఘిస్తాడో అతని మరణం తర్వాత ప్రయాణం చాలా భయంకరంగా ఉంటుంది. కానీ పండితుడు ప్రకాశానంద ఈ విషయాలను పట్టించుకోలేదు. అతను తరచుగా ఈ విషయాలన్నీ కేవలం భయపెట్టడానికి మాత్రమే రాశారని, మరణం తర్వాత ఏమి జరుగుతుందో ఎవరికీ తెలియదని అనేవాడు. ఈ అజ్ఞానం, అహంకారం అతన్ని నెమ్మదిగా వినాశం వైపు తీసుకెళ్లాయి. కాలక్రమేణా అతని శరీరం వృద్ధాప్యం చెందింది. గతంలో అతనికి భయపడిన ప్రజలే ఇప్పుడు అతని నుండి దూరం జరగడం ప్రారంభించారు. అతని ముఖంపై ముడతలు వచ్చాయి, శరీరం బలహీనపడింది. కానీ అతని అహంకారం మాత్రం అలాగే ఉంది. మరణ సమయం దగ్గర పడగానే ఇప్పుడు తనకు శాంతి లభిస్తుందని అతను భావించాడు. కానీ విధి అతని కోసం వేరేది నిర్ణయించింది. ఒక రాత్రి అతను తన ఇంట్లో ఒంటరిగా పడుకున్నప్పుడు అకస్మాత్తుగా అక్కడ యమదూతలు కనిపించారు. వారి రూపం భయానకంగా ఉంది. నల్లని శరీరాలు, నిప్పు వంటి ఎర్ర కళ్ళు, చేతుల్లో ఇనుప గొలుసులు. పండితుడు ప్రకాశానంద వారిని చూడగానే అతని శరీరం మొత్తం వణికిపోయింది. అతను పారిపోవడానికి ప్రయత్నించాడు. కానీ యమదూతలు అతన్ని బంధించారు. అతను దయ కోసం వేడుకున్నాడు. ఇప్పుడు తాను పశ్చాత్తాప పడతానని చెప్పాడు. కానీ అప్పటికే ఆలస్యమైపోయింది. గరుడ పురాణం నియమాల ప్రకారం జీవితంలో చేసిన పాపాలకు మరణం తర్వాత తప్పక ఫలితం అనుభవించాలి. యమదూతలు అతన్ని ఈడ్చుకెళ్లడం ప్రారంభించారు. దారిలో అతని శరీరంపై ఇనప గదలతో కొట్టారు. అతను బాధతో అరిచాడు. కాని అతని మొర ఎవరూ వినలేదు. తన కర్మలే తన అతిపెద్ద శత్రువులుగా మారాయని అతను మొదటిసారిగా గ్రహించాడు. నెమ్మదిగా అతను తిరిగిరాని ఆ చీకటి మార్గంలోకి తీసుకెళ్లబడ్డాడు. అతని ముందు నరక ద్వారాలు తెరుచుకున్నాయి. ఇది అతని పాపాలకు అసలు ప్రారంభ ఫలితం. ఇది అతని పాపాలకు అసలు ప్రారంభ ఫలితం. పండితుడు ప్రకాశానందను యమదూతలు కట్టి మరణం తర్వాత ఆత్మను దాని కర్మల ప్రకారం న్యాయస్థానానికి తీసుకెళ్లే మార్గంలో ఈడ్చుకెళ్తున్నారు. ఆ మార్గం చీకటిగా ఉంది. చుట్టూ భయంకరమైన అరుపులు వినిపిస్తున్నాయి. ఎక్కడో హాహాకారాలు, ఎక్కడో జంతువుల రోదన, ఇంకెక్కడో మనుషుల బాధలు, ఏడుపులు. ప్రకాశానంద మనసు భయంతో వణికిపోయింది. మరణం తర్వాత అంతా శాంతిగా మారుతుందని అతను అనుకున్నాడు. కానీ ఇక్కడ ప్రతి అడుగులోనూ బాధ, భయం అతన్ని వెంటాడుతున్నాయి. యమదూతలు అతన్ని కట్టి యమరాజు న్యాయం చేసే ఆ పెద్ద దర్బారుకు తీసుకెళ్లారు. అక్కడ చిత్రగుప్తుడు తన ముందు కట్టిన తాళపత్రాలను తెరిచి కూర్చున్నాడు. ప్రతి మనిషి జీవితం, అతని కర్మలు, అతని మంచి పనులు, పాపాలు అన్ని అక్షరాల్లా రాసి ఉన్నాయి. పండితుడు ప్రకాశానందను అక్కడికి తీసుకురాగానే చిత్రగుప్తుడు తన పుస్తకం తెరిచి, ఓ ప్రకాశానంద, నీవు జీవితమంతా నీ జ్ఞానాన్ని దుర్వినియోగం చేశావు. శాస్త్రాల ద్వారా ధర్మం, దయ, కరుణ ప్రచారం చేయాల్సిన చోట నీవు ప్రజలకు బాధ కలిగించావు.
అమాయక జీవులను సంహరించావు. ఆవు వంటి పవిత్ర ప్రాణులను కూడా విడిచిపెట్టలేదు. గరుడ పురాణం, వేదాలు, ఉపనిషత్తులలో రాసిన నియమాలను ఉల్లంఘించావు. ధర్మాన్ని తిరస్కరించావు అని అన్నాడు. ప్రకాశానంద వణుకుతూ, నేను నేను పండితుడని, నాకు అంతా తెలుసు. నా శక్తిని చూపించడానికి మాత్రమే నేను అలా చేశాను. కానీ ఇప్పుడు క్షమాపణ లేదు అని అడిగాడు. చిత్రగుప్తుడు గంభీర స్వరంలో సమాధానమిచ్చాడు. క్షమాపణ జీవితంలో పశ్చాత్తాపం ఉన్నప్పుడే లభిస్తుంది. ఆత్మ తన నేరాలను అంగీకరించి సరైన మార్గాన్ని ఎంచుకున్నప్పుడు. నీవు మరణం వరకు అహంకారాన్ని వదల్లేదు. ఇప్పుడు నీకు కేవలం శిక్ష మాత్రమే ఉంది. ఈ మాట అనగానే యమరాజు దూతలను ఆజ్ఞాపించాడు. జీవహింస చేసే పాపులకు శిక్షలు వేసే నరకానికి ఇతన్ని తీసుకువెళ్ళండి అని చెప్పాడు. ఆ ఆదేశం అందుకోగానే యమదూతలు అతను లాక్కొని నరకం వైపు వెళ్ళారు. వారు ఆ మార్గంలో ముందుకు వెళ్ళగానే అక్కడ అగ్నిజ్వాలలు లేచాయి. చుట్టూ గంధకం, పొగ దుర్గంధం వ్యాపించింది. అతని పాదాల కింద నిప్పు కణికలు పరిచి ఉన్నాయి. ప్రతి అడుగులో అతని శరీరం కాలుతుంది. గరుడ పురాణంలో చెప్పబడిన దాని ప్రకారం, ఏ మనిషి అయితే కారణం లేకుండా జీవులను చంపుతాడో అతన్ని రౌరవ నరకంలోకి తోస్తారు. ఈ నరకంలో పాపి చుట్టూ భయంకరమైన జంతువులను వదులుతారు. అవి అతని మాంసాన్ని చీల్చి తింటాయి. ప్రకాశానందను కూడా అక్కడికి తీసుకెళ్లి పడేశారు. అకస్మాత్తుగా అతని చుట్టూ క్రూరమైన కుక్కలు, అడవి జంతువులు కనిపించాయి. అవి అతని శరీరంపైకి దూకి చీల్చి తినడం ప్రారంభించాయి. అతను బాధతో విలపించాడు, కానీ చావలేకపోయాడు. ఎందుకంటే ఇక్కడ మరణం లేదు, కేవలం హింస మాత్రమే ఉంది. ప్రకాశానంద అరుస్తూ, ఓ భగవంతుడా, నన్ను కాపాడు, నేను ఇకపై ఎలా ఎప్పుడూ చేయను అని అన్నాడు. కానీ అతని చుట్టూ కేవలం హాహాకారాలు మాత్రమే వినిపించాయి. ఎవరూ అతన్ని కాపాడటానికి రాలేదు. జీవితంలో సులభంగా అనిపించిన పాపాలు మరణం తర్వాత భరించలేని కష్టాలుగా మారుతాయని అతని ఆత్మ మొదటిసారిగా గ్రహించింది. కానీ ఇది కేవలం ప్రారంభం మాత్రమే. యమదూతలు, నీ పాపాలు చాలా ఎక్కువ, కేవలం ఒక నరకంతో శిక్ష పూర్తి కాదు. నీవు చేసిన ప్రతి కర్మకు ఫలితం అనుభవించడానికి నిన్ను ఇంకా భయంకరమైన ప్రదేశాలకు తీసుకెళ్తామని అన్నారు. అప్పుడు ప్రకాశానందను ఇంకా భయంకరమైన దృశ్యాలు ఎదురుచూస్తున్న ఆ చీకటి వైపు తీసుకెళ్లడం ప్రారంభించారు.
పండితుడు ప్రకాశానంద శరీరం ఇంకా రౌరవ నరకం బాధలతో విలపిస్తుంది. అతని ఆత్మ భయంతో వణికిపోతుంది. కానీ యమదూతలు పట్టు సడలలేదు. వారు అతన్ని మరో మార్గంలోకి లాక్కొని వెళ్లారు. ఈ మార్గం ఇంకా చీకటిగా ఉంది. చుట్టూ లావా నదులు ప్రవహిస్తున్నాయి. అగ్నిజ్వాలలు ఆకాశాన్ని తాకుతున్నాయి. ఇక్కడి గాలిలో కేవలం ఏడుపులు, కాలుతున్న నిప్పు కణికల వాసన మాత్రమే ఉంది. యమదూతలు అతన్ని లాక్కుంటూ ఒక పెద్ద అగ్నిగుండం ముందుకు తీసుకొచ్చి, ఓ ప్రకాశానంద, నీవు నీ జీవితంలో బ్రాహ్మణత్వాన్ని అవమానించావు. శాస్త్రజ్ఞానం పొంది కూడా దాన్ని ప్రజల శ్రేయస్సు కోసం ఉపయోగించలేదు. ధర్మాన్ని తిరస్కరించావు. కేవలం నీ అహంకారాన్ని పెంచుకున్నావు. అలాంటి వారిని మహారౌరవ నరకంలో వేస్తారు అని అన్నారు. అతన్ని అగ్నిగుండంలోనికి విసిరివేయగానే అక్కడి నుండి అగ్నిజ్వాలలు అతని చుట్టూ వ్యాపించాయి. అతని శరీరంలోని ప్రతి రోమం కాలుతుంది. అతని ఆత్మ కూడా కాలిపోతున్నట్లు అనిపించింది. అతని చుట్టూ పెద్ద పెద్ద భయంకరమైన జీవులు కనిపించాయి. వాటి దంతాలు కత్తుల్లాగా, గోళ్ళు ఇనప పంజాల్లాగా ఉన్నాయి. అవి ప్రకాశానందను పట్టుకుని ఒక్కసారి అగ్నిలో విసిరేశాయి. ఒక్కోసారి బయటకు లాగి అతని శరీరాన్ని చీల్చేవి. అతను పదే పదే చనిపోవాలని కోరుకున్నాడు. కానీ ఇక్కడ మరణం లేదు. కేవలం అంతం లేని హింస మాత్రమే ఉంది. అతని కళ్ళల్లో నీళ్లు నిండాయి. అతను అరుస్తూ, నేను పండితుడిని, నాకు శాస్త్రజ్ఞానం ఉంది. నేను కేవలం అహంకారంతో ఇలా చేశాను. దయచేసి నన్ను క్షమించండి అని అన్నాడు. కానీ ఆకాశం నుండి ఎటువంటి జవాబు రాలేదు. కేవలం యమదూతల నవ్వు మాత్రమే వినిపించింది. కొంత సమయం తర్వాత అతన్ని అగ్నిగుండం నుండి బయటకు తీసి మరో ప్రదేశానికి తీసుకెళ్లారు. అక్కడ ఇనప వేడి స్తంభాలు ఉన్నాయి. యమదూతలు, నీవు జీవులను చంపావు. వాటి బాధను ఎప్పుడూ అర్థం చేసుకోలేదు. ఇప్పుడు నీవే ఆ బాధను అనుభవిస్తావు అని అన్నారు. అలా చెప్పి వారు ప్రకాశానందను ఆ స్తంభాలకు కట్టారు. అతని శరీరంపై నిప్పు గోళాలు విసిరారు. చుట్టూ నుండి ఇనుప కొరడాలు కొట్టారు. అతని నోటి నుండి అరుపులు బయటకు వచ్చాయి. కానీ దయ చూపేవారు ఎవరూ లేరు. గరుడ పురాణం ప్రకారం అలాంటి పాపులను పదే పదే నరకాలలో లాక్కొని వెళ్తారు. తద్వారా వారు తమ ప్రతి నేరానికి ప్రతిఫలం అనుభవిస్తారు. ప్రకాశానంద తన కళ్ళతో ఇతర పాపులను కూడా చూశాడు. వారు కూడా అదే విధంగా విలపిస్తున్నారు. కొందరు తమ శరీరాలను కాలుతున్న నదుల్లో ముంచుతున్నారు. కొందరు విషపూరిత జీవుల మధ్య చిక్కుకున్నారు. అందరి ముఖాలు భయం, బాధతో వికృతంగా ఉన్నాయి.
ప్రకాశానంద మొదటిసారిగా లోతుగా ఆలోచించాడు. ఒకవేళ నేను నా జీవితంలో కొద్దిగా అయినా దయ చూపించి ఉంటే, జీవులపై కరుణ చూపించి ఉంటే ఈ రోజు ఇది చూడాల్సి వచ్చేది కాదు. మరణం అన్ని పాపాలను కడిగేస్తుందని నేను అనుకున్నాను. కానీ ఇక్కడ మరణం తర్వాత కూడా కర్మలు వెంటాడుతున్నాయి. కానీ అతని ఈ గ్రహింపు ఇప్పుడు అతనికి ఏమాత్రం ఉపయోగపడలేదు. యమదూతలు, నీ ప్రయాణం ఇంకా పూర్తి కాలేదు. నరక బాధలు నీ పాపాలలో ఒక భాగం మాత్రమే. ఇప్పుడు నీవు నీ కర్మలకు తగినట్టుగా తర్వాతి జన్మ భారాన్ని మోయాలి. ఆ జన్మ గురించి ఆలోచించిన మనిషి వణికిపోతాడు అని అన్నారు. ఈ మాట వినగానే ప్రకాశానంద గుండె ఇంకా ఎక్కువగా వణికింది. ఇప్పుడు అతనికి తన తర్వాతి జన్మ గురించి భయం పట్టుకుంది. ఈ భయం ఏ బాధ కంటే ఎక్కువ. పండితుడు, ప్రకాశానంద ఆత్మ నరక బాధల నుండి చాలా బలహీనమైపోయింది. యమదూతలు అతన్ని ఒక పెద్ద ద్వారం వద్దకు తీసుకువచ్చారు. దానిపై అగ్నితో పునర్జన్మ ద్వారా అని రాసి ఉంది. అక్కడ యమరాజు స్వయంగా తన సింహాసనంపై కూర్చుని ఉన్నాడు. అతని ముందు చిత్రగుప్తుడు తాళపత్రాలు చదువుతున్నాడు. చిత్రగుప్తుడు, ఓ మహారాజా, ప్రకాశానంద తన జీవితంలో అనేక అమాయకులను, మనుషులను, జీవులను చంపాడు. శాస్త్రజ్ఞానంపై అహంకారం చూపించాడు. కానీ ధర్మాన్ని పాటించలేదు. నరకాలలో అతను తన కర్మలను శిక్షను అనుభవిస్తాడు. కానీ అతని పాపాలు చాలా లోతైనవి. అతని పునర్జన్మ కూడా దానికి తగినట్లుగా ఉండాలి అని అన్నాడు. యమరాజు గంభీర స్వరంలో, అయితే ఇతన్ని ఏ జన్మలో అయితే ఇతను ఇతరులకు కలిగించే బాధను స్వయంగా అనుభవిస్తాడో ఆ జన్మలోకి పంపండి. ఇతను మనిషిగా ఉన్నాడు, కానీ ఇప్పుడు మనిషి జన్మ పొందే హక్కు ఇతనికి లేదు అని సమాధానమిచ్చాడు. ఈ మాట వినగానే ప్రకాశానంద వణికిపోయాడు. ఇప్పుడు అతన్ని ఏ జన్మలోకి విసిరేసేస్తారో అతని మనసులో భయం ఉంది. అప్పుడే ఆకాశం నుండి ఒక గొంతు వినిపించింది. జీవులను చంపేవాడు స్వయంగా జంతువుల జన్మలో పుడతాడు. చూస్తూ చూస్తూనే ప్రకాశానంద ఆత్మ అగ్నిలో చుట్టబడి పునర్జన్మ మార్గంలోకి వెళ్ళిపోయింది. కొంతకాలం తర్వాత భూమిపై ఒక గ్రామంలోని ఆవుల కొట్టంలో ఒక దూడగా జన్మించింది. అదే ప్రకాశానంద ఆత్మ ఇప్పుడు ఒక జంతువు శరీరంలో చిక్కుకుంది. గతంలో మనుషులను తిరస్కారంతో చూసినవాడు ఇప్పుడు మనుషుల ఆధీనంలో ఉండి గడ్డి, నీళ్లతో జీవించాల్సి వచ్చింది. ఒక్కోసారి అతని యజమాని అతని కర్రలతో కొట్టేవాడు. ఒక్కోసారి తాడులతో కట్టి పొలాల్లో దున్నేవాడు. ప్రకాశానంద ఆత్మ లోపల నుండి, ఓ ఈశ్వరా, ఇది నేను ఇతరులకు కలిగించిన బాధ అని విలపించాడు. అనేక సంవత్సరాలు అతను జంతువుల జన్మలో దుఃఖాన్ని అనుభవించాడు. జీవితంలో చేసిన ప్రతి పాపానికి ఫలితం అనుభవించాల్సి ఉంటుందని అతనికి అర్థమైంది.
గరుడ పురాణంలో స్పష్టంగా చెప్పబడింది, మనిషి ఏ కర్మ చేస్తాడో అదే జన్మలో పుడతాడు. ఎవరు దయ చూపించారో వారు దేవగతిని పొందుతారు. ఎవరు అమాయకులపై అఘాయిత్యాలు చేస్తారో వారు నీచమైన జన్మలో బాధలను అనుభవిస్తారు. ప్రకాశానంద ఇప్పుడు ఒక జంతువులా మనిషి దయపై ఆధారపడి ఉన్నాడు. అతని గత జన్మ అహంకారం, పండితత్వం అన్నీ నశించిపోయాయి. మిగిలింది కేవలం ఆత్మరోదన, పశ్చాత్తాపం మాత్రమే. తర్వాతి జన్మలలో ఇంకేం రకాల జన్మల్లో భ్రమించాల్సి వస్తుందో కూడా అతనికి తెలియదు. ఈ కథ మనకు నేర్పించింది ఏమిటంటే, కర్మల నుండి ఎవరూ తప్పించుకోలేరు. అతను ఎంత గొప్ప విద్వాంసుడైనా సరే, ఒకవేళ అతని కర్మలు అధర్మం, పాపంతో నిండి ఉంటే మరణం తర్వాత నరక బాధలు, ఆ తర్వాత ఊహించలేని జన్మలు ఖాయం. అందువల్ల జీవితంలో దయ, ధర్మం, కరుణ అతిపెద్ద ధర్మం. మిత్రులారా, ఈ ప్రపంచంలో స్నేహం అనేది చాలా అద్భుతమైన బంధం. ఒక నిజమైన స్నేహితుడు సమయం వచ్చినప్పుడు స్నేహం కోసం తన ప్రాణాలను కూడా త్యాగం చేయగలడని అంటారు. కానీ ఒక వ్యక్తి తన నిజమైన స్నేహితుడినే మోసం చేస్తే అప్పుడు ఏమి జరుగుతుంది? గరుడ పురాణంలో అలాంటి వ్యక్తుల గురించి వివరంగా చెప్పబడి ఉంది. ఇందులో ఏ మనిషి అయితే అతని నిజమైన స్నేహితుడిని మోసం చేస్తాడో అతను మరణం తర్వాత నరకానికి వెళ్ళడమే కాకుండా అతని తర్వాత జన్మ కూడా చాలా దయనీయంగా ఉంటుందని చెప్పబడింది. అలాంటి వ్యక్తి తర్వాతి జన్మ కొండలపై ఉండే రాబందు రూపంలో ఉంటుంది. అక్కడ అతను చనిపోయిన జంతువులు కుళ్ళిన మాంసాన్ని తిని ఎలాగోలాగా తన జీవితాన్ని గడపాల్సి ఉంటుంది. ఇలా ఎన్నో జన్మల తర్వాత ప్రకాశానంద ఆత్మకు విముక్తి కలిగింది. ఆ తర్వాత సజ్జనుడిలా బతకడానికి భగవంతుడు ఒక అవకాశాన్ని కల్పించి మానవ జన్మను కల్పించాడు. ఈ జన్మలో ప్రకాశానంద సత్ప్రవర్తన కలిగి కర్మలకు అనుగుణంగా నడుచుకుంటూ దైవాన్ని అనుసరిస్తూ ఉన్నాడు. చూశారు కదా ఫ్రెండ్స్, మనం ఎలాంటి కర్మలు చేస్తే అలాంటి జన్మ లభిస్తుంది. ఇప్పుడైనా కావచ్చు, గతంలో కావచ్చు. ఇప్పుడు మనకు లభిస్తున్న ఈ జన్మ గతంలో మనం చేసిన కర్మల ఆధారంగా లభించింది. ఇక మీద మనకు వచ్చే జన్మ మనం చేస్తున్న కర్మల ఆధారంగా లభిస్తుంది. గరుడ పురాణంలో ఇలాంటి విషయాల గురించి చాలా క్షుణ్ణంగా వివరించారు. మీరు కూడా సత్కర్మలు చేసి సత్ప్రవర్తనతో నడుచుకోండి. ఈ కథ నుంచి మనం ఏమి నేర్చుకున్నామంటే సత్ప్రవర్తన కలిగి ఉండాలి, సత్కర్మలు చేయాలి, ఎప్పుడూ మంచి ఆలోచించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Next వీడియోలో కలుద్దాం. సదా మంచిని ఆశిద్దాం. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.